రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీ డీలా పడిన సంగతి తెలిసిందే. అయితే కూటమిని జీర్ణించుకుని ఓటమిని జీర్ణించుకుని ఆ పార్టీ త్వరగానే బయటపడింది. వెనువెంటనే పార్టీ కేడర్ను యాక్టివేట్ చేసింది. పలు కార్యక్రమాలు చేపడుతూ నిత్యం ప్రజల్లో ఉండేందుకు ప్రయత్నిస్తుంది. ప్రభుత్వాన్ని ముప్పుతిప్పలు పెట్టేందుకు ట్రై చేస్తుంది. అయితే వైసీపీ నేతలపై కేసులు ఆ పార్టీని భయపెడుతున్నాయి. మరోవైపు పార్టీ అధినేత జగన్ కూడా లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అవుతారనే ప్రచారం జోరు జోరుగా సాగుతుంది. ఈ నేపథ్యంలో జగన్ సతీమణి వైఎస్ భారతి పార్టీలో కీరోల్ పోషించేందుకు సిద్ధమయ్యారనే ప్రచారం ఇప్పుడు జోరుగా సాగుతుంది. జగన్ పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయనే అన్నీ తానే వ్యవహరిస్తున్నారు. జగన్ అరెస్ట్ అయినప్పుడు మాత్రం తల్లి విజయమ్మ, సోదరి షర్మిల పార్టీ కోసం తీవ్రంగా కృషి చేశారు. జగనన్న వదిలిన బాణాన్ని అంటూ షర్మిల సుదీర్ఘ పాదయాత్ర చేసి పార్టీని నిలబెట్టారు. అయితే ఇప్పుడు వాళ్ళిద్దరూ పార్టీలో లేరు. కుటుంబంలో విభేదాలు రావడంతో జగన్కు దూరంగా ఉంటున్నారు. దీంతో పార్టీని నడిపించాల్సిన బాధ్యత జగన్ ఒక్కరిపైనే ఉంది. ఒకవేళ జగన్ అనుకోని పరిస్థితుల్లో అరెస్ట్ అయితే అప్పుడు పార్టీని ఎవరు నడిపిస్తారనే ప్రశ్న చాలా కాలంగా ఉంది. అయితే ఇప్పుడు జగన్ భార్య వైఎస్ భారతి రెడ్డి ముఖ్య ప్రముఖ ప్రముఖంగా వినిపిస్తుంది. ఎందుకంటే ఆమె తెరవెనుక పార్టీలో ఇప్పటికే కీరోల్గా పోషిస్తున్నట్లు తెలుస్తుంది. జగన్ ప్రస్తుతం పెద్దగా జనాల్లోకి రావడం లేదు. తాడేపల్లి, బెంగళూరులో ఎక్కువగా గడుపుతున్నారు. అడపాదడపా పార్టీ నేతలనే తాడేపల్లి పిలిపించుకుని మాట్లాడుతున్నారు. అయితే పార్టీ పరంగా లోటుపాట్లను సవరించుకుని దాన్ని సరిదిద్దుకోవాలనే ఆలోచనలో భారతి ఉన్నట్లు తెలుస్తుంది. అందుకే పార్టీ నేతలతో ఆమె నేరుగా ఫోన్ చేసి మాట్లాడుతున్నట్లు తెలుస్తుంది. అత్యంత నమ్మకస్తులైన వ్యక్తుల ఫోన్ల నుంచి ఆమె నేతలతో మాట్లాడుతున్నట్లు తెలుస్తుంది. పార్టీ పరిస్థితి ఎలా ఉంది? పార్టీ మళ్లీ గెలవాలంటే ఏం చేయాలి? అలాంటి అలాంటి అనేక అంశాలను భారతిరెడ్డి ఆరా తీస్తున్నట్టు సమాచారం. అందుకు అనుగుణంగా మార్పులు చేర్పులు చేయాలనే ఆలోచనలో భారతిరెడ్డి ఉన్నారని పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా భారతిరెడ్డి యాక్టివ్ రోల్ తీసుకోవడంపై పార్టీ నేతలు ఆశ్చర్యపోతున్నారు. కేడర్లో ఇది కాస్త గందరగోళానికి దారితీస్తుంది. జగన్కు తెలిసే భారతిరెడ్డి ఫోన్లు చేస్తున్నారా? భారతిరెడ్డికి అన్ని విషయాలు చెప్పొచ్చా? చెప్తే జగన్ ఎలా రిసీవ్ చేసుకుంటారు? అనే ప్రశ్నలు కొందరిని వేధిస్తున్నట్లు సమాచారం. అందుకే భారతిరెడ్డితో మాట్లాడిన తర్వాత జగన్ దృష్టికి కూడా ఈ విషయాన్ని కొందరు నేతలు తీసుకెళ్తున్నట్టు తెలుస్తుంది. జగన్ అరెస్టయితే పార్టీని నడిపించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేందుకే భారతిరెడ్డి ఇప్పట్నుంచే ఫోన్లు చేసి నేతలతో టచ్లోకి వెళ్తున్నట్లు కొందరు అంచనా వేస్తున్నారు.